హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్తే నిన్నటి మొన్నటి స్టోరీలో ఆనంది ఆదిత్యకి ప్రేమగా క్యారీస్ తీసుకురావడం, ఆనందిని లంగావోని గెటప్లో చూసిన ఆదిత్య చాలా మురిసిపోతాడు. ఆనంది ముద్దలు కలిపి ఆదిత్యకు తినిపిస్తుంది. తను కూడా తినిపించుకుంటుంది. ఇదంతా చూస్తున్న జీవన అలేఖ్యాకి కోపం వస్తూ ఉంటుంది. ఆనంది ఆదిత్యతో చనువుగా ఉండడంతో ఆదిత్య ఆనందిని చూసి మైమర్చిపోతాడు. అది చూసిన జీవన అలేఖ్య కుళ్ళుకుంటూ ఉంటారు. ఇంక తర్వాత జీవన అలేఖ్యకు స్వీట్ వార్నింగ్ ఇస్తుంది. నేను ఆఫీస్కి రాననుకున్నారా? వైఫైలాగా ఆదిత్య గారి చుట్టూ ఆఫీస్ చుట్టూ ఆనంది తిరుగుతూ ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆదిత్య మటుకు ఆనంది గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అలేఖ్య ఆదిత్యని తన వైపు తిప్పుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఆదిత్య అవేవీ పట్టించుకోకుండా ఇంటికి వెళ్ళిపోతాడు. ఆనందికి సర్ప్రైజ్గా ఆనందిని హక్ చేసుకుంటాడు. అరే ఏంటిది, ఇందుకేనా ఆఫీస్ నుంచి ఇంటికొచ్చారు అని అడుగుతుంది ఆనంది. నువ్వు మామూలుగా ఉన్నావా, చాలా కొత్తగా ఉన్నావు, చాలా ఆకట్టుకున్నావని చెప్తాడు ఆదిత్య. ఇలా సరదాగా మాట్లాడుకుంటారు ఆనంది ఆదిత్య. ఇంకా పూర్ణిమ కోపంగా బ్యాగ్ సర్దుతూ ఉంటుంది. చైత్ర పూర్ణిమ కోసం భోజనం తీసుకుని వస్తే ముందు మనం ఇక్కడి నుంచి బయటపడాలి, నాకు వద్దు, ఏమీ వద్దు అని భోజనం ప్లేట్ని విసిరికొడుతుంది పూర్ణిమ. చైత్ర పూర్ణిమాని ఎంత ప్రాధేయపడినా వినిపించుకోదు పూర్ణిమ. శ్రీతను కోసం చాలా బాధపడుతూ ఉంటుంది చైత్ర. సరే అని బ్యాగ్ తీసుకుని బస్టాండ్కి వెళ్ళిపోతారు. బస్సు ఎంతసేపు రాలేదు, ఆటో తీసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోదాము అని చెప్తుంది పూర్ణిమ. దాంతో చైత్ర కంగారు పడిపోతూ తన బ్యాగ్ తీసుకోవడంలో వేరే వాళ్ల బ్యాగ్ తీసుకుంటుంది. బ్యాగ్ అతను చైత్రాని తప్పుగా అనుకుని నా బ్యాగ్ని దొంగిలిస్తున్నావని చెప్పి గొడవ చేసి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. సోషల్ మీడియాలో చైత్ర గొడవని వీడియోలో చూసిన శ్రీతన్ ఆనంది దగ్గరికి వస్తాడు. ఆ వీడియోని చూపించి వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్లి చైత్రాన్ని విరిపిస్తారు ఆనంది శ్రీతన్. ఇంకా శశికాంత్ కూడా పూర్ణిమ ఉన్న వీడియోని చూసి పూర్ణిమని ఎలా అయినా కాపాడాలని అనుకుంటాడు. కాని సునంద తనని ఈ ఊరు నుంచి వెళ్ళిపోకుండా అడ్డుపడుతున్నాడని ఈయనని బయటికి వెళ్ళనివ్వకూడదు అని వెళ్ళనివ్వదు. దాంతో శశికాంత్ చాలా బాధపడుతూ ఉంటాడు, పూర్ణిమని కాపాడలేకపోతున్నాను అని. ఇంకా సునంద మనమిద్దరం కలిసి అలా బయటికి వెళ్దాం, మీరు డ్రెస్ మార్చుకొని రాపండి అని చెప్తుంది. ఇదంతా జరిగిన స్టోరీ ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. లోపలికొచ్చిన శశికాంత్ పూర్ణిమ ఏ స్టేషన్లో ఉంది అని స్టేషన్స్కి ఫోన్ చేసి కనుక్కుంటూ ఉంటాడు. అప్పుడే లోపలికొచ్చిన సునంద శశికాంత్ నోట పూర్ణిమ అన్న మాట విని ఎవరికి ఫోన్ చేస్తున్నారు, ఆ పోతిమాకేనా అని అడుగుతుంది. అది అని తడబడుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఆపాలనుకుంటున్నారా అని అంటుంది. అది కాదు సునంద అని అంటూ ఉంటే, ఏది కాదండి, మీరు నా ముందే పూర్ణిమ పేరు తీసి మాట్లాడారు, ఎలా నమ్ముతాను మిమ్మల్ని అని అంటుంది సునంద. ప్లీజ్ అని అంటాడు. ఒక మనిషిని ఇంతలా ఎలా మోసం చేయాలనిపిస్తుందండి? ఎందుకు తనంటే అత ప్రేమ మీకు? అందులో సగం ప్రేమైనా నా మీద ఎందుకు చూపించలేరు అనంటే, అబ్బా ఇప్పుడు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు సునంద, అసలు ఏం జరిగింది అంటే శశికాంత్ చెప్పబోతూ ఉంటే ఇక చాలు, మీరు చెప్పే కథలు నేను వినలేను, అలాగని మిమ్మల్ని బయటికి వెళ్ళనివ్వను, మీ మొబైల్ కూడా మీ దగ్గర ఉండడం మంచిది కాదు అని శశికాంత్ ఫోన్ని లాగేసుకుంటుంది సునంద. శశికాంత్ సునంద సునంద అని పిలుస్తూ ఉంటాడు.
ఫోనంట? పూర్ణిమతో మాట్లాడాలా? మాట్లాడకుండా ఉండలేరా? ఆ మనిషి అంతగా గుర్తొస్తుందా అని అంటుంది సునంద. ఎందుకిలా మాటలతో చంపుతున్నావు అంటాడు. మీలాగా చేతలతో చంపడం చేతకాక అని సునంద చెప్పి వెళ్ళిపోతుంది. ఛ, తప్పు చేసేవాళ్లందరూ నమ్ముతారు, నిజాయితీగా ఉన్నవాళ్ని మాత్రం ఎవ్వరూ నమ్మరు. నేను పూర్ణిమని కోరుకోవట్లేదు, సహాయం చేయాలనుకుంటున్నాను అంతే. అది నీకు అర్థం కాదు, నేను చెప్పలేను అని చాలా బాధపడతాడు శశికాంత్. ఇంకా ఆనంది శ్రీతన్ చైత్ర పూర్ణిమ పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చి ఒకచోట మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు 48 అవర్స్ టైం ఇచ్చాను, అప్పటికి మీరు వెళ్ళిపోవాలి అనుకుంటే నాతో చెప్పమన్నాను. కాని ఎందుకు మీరు చెప్పకుండా పోవాలనుకున్నారు? మీరు దొంగతనం చేశాలని పోలీసులకు అప్పడిస్తే మీరు నాకు ఫోన్ చేయాలి కదా. సోషల్ మీడియాలో ఎవరో పోస్ట్ చేసిన వీడియోని చూస్తే మీరు పోలీస్ స్టేషన్లో ఉన్నారు అని తెలిసింది. సమయానికి నేను రాకుంటే మీ పరిస్థితి ఏంటి అని అడుగుతుంది ఆనంది. నువ్వు సునందాక కోడలివి కదా, నువ్వు రాకపోతే బాగానే ఉండేది, వచ్చినందుకు ఎక్కువ భయంగా ఉంది అని మనసులో అనుకుంటుంది పూర్ణిమ. నేను మాట్లాడుతున్నది మీతోనే, ఎందుకు మీరు ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోవాలనుకున్నారు చెప్పండి అని అడుగుతుంది ఆనంది. మాకు వ్యక్తిగతమైన కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి ఏంటనేది నేను చెప్పుకోలేను. మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వండి. మీ మీద పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయి ఉంది. మీకు బెయిల్ ఇచ్చి బయటికి తీసుకుని వచ్చాను. కానీ మీరు నిర్దోషులను నిరూపించడానికి నా దగ్గర సాక్ష్యాలు లేవు. కేసు పెట్టిన అతను కూడా ఏమంటాడో తెలియదు. ఈ కేసు పూర్తయ్యేంతవరకు పూర్తి బాధ్యత నాదే. పదండి ఇంటికి వెళ్దామని అంటుంది ఆనంది. మేము ఆ ఇంటికి రామమ్మా అంటుంది పూర్ణిమ. ఎందుకు అని అడుగుతుంది ఆనంది. అక్కడికి వెళ్లకూడదు అనుకుంటున్నాము అని చెప్తుంది పూర్ణిమ. అయితే మా ఇంటికి రండి, మీకే ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను అని శ్రీతన్ చెప్పగానే మేము ఎక్కడికి రాము అని గట్టిగా చెప్తుంది పూర్ణిమ. అమ్మ రమ్మని పిలుస్తున్నాడు కదా అని చైత్ర చెప్తే, వద్దని చెప్తున్నాను కదా వినిపించడం లేదా అని కోపంగా గట్టిగా చెప్తుంది పూర్ణిమ. దాంతో చైత్ర ఒక్కసారిగా ఉలిక్కిపడిపోతుంది. ఆంటీ, మేము ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, మీకేమైనా సమస్య వస్తే నాకు బాధ్యత ఉంటుంది కదా అనంటే, ఎవరు చెప్పారు నీ ప్రేమను ఒప్పుకున్నాను అని? నా కూతురికి ఒక అందమైన జీవితం ఉంది, అది ఇక్కడే ఉంటే దీని ప్రాణానికే ప్రమాదం అని పూర్ణిమ చెప్తూ ఉంటే ఆనంది షాకై, ఏంది ప్రాణానికే ప్రమాదమా అని అడుగుతుంది. ప్రమాదం మీకు ఎవర్నుంచి అని శ్రీతనడిగితే, నేనెంచే ఇది లా చదువుకుంది. మా పరిస్థితి బాగోక విజయవాడ వదిలేసి ఇక్కడికి వచ్చాము. రాగానే ఒక మంచి ఉద్యోగం దొరికింది. కానీ తర్వాతే అర్థమైంది మేమిక్కడికి వచ్చి తప్పు చేశాము అని. తప్పు సరిదిద్దుకోవాలని అనుకున్నాను. ఊరు దాటేలోపు చెయ్యని తప్పుకి పోలీస్ స్టేషన్లో ఉండాల్సొచ్చింది. ఆనంద పడకపోయుంటే ఈ పాటికి ఊరు దాటి వెళ్ళిపోయేవాళ్లము అని పూర్ణిమ చెప్తుంది. ప్లీజ్ ఆంటీ, దయచేసి చైత్రాన్ని నాకు దూరం చేయకండి అని శ్రీతనంటాడు. నీకు దండం పెడతాను, నా కూతుర్ని వదిలేయని పూర్ణిమ చెప్తూ ఉంటే, అమ్మా నేను కూడా శ్రీతన్ని అని చెప్పబోతుంటే నువ్వు మాట్లాడకు అని చేయి చూపిస్తుంది పూర్ణిమ. ప్రేమ ప్రేమ అని ఎందుకయ్యా నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తున్నారు? మేము ఎవ్వరూ లేనివాళ్లము, ఎక్కడో ఒకచోట ప్రశాంతంగా బ్రతకాలని కోరుకునేవాళ్లము. ఎందుకు ఎందుకు మా జీవితాలతో ఆడుకోవాలని అనుకుంటున్నారు? నీ ప్రేమ నా కూతురికి అవసరం లేదు. నువ్వు నిజంగా నా కూతురు మేలు కోరుకునేవాడివే అయితే దాన్ని వదిలేయి అని పూర్ణిమ అంటుంది.
ఆంటీ, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని శ్రీతన్ చెప్తుంటే, నీకు చెప్తుంటే అర్థం కావటం లేదా? నా చావు చూస్తేగాని నువ్వు వదిలిపెట్టవా అని ఏడుస్తుంది పూర్ణిమ. ఆంటీ ప్లీజ్ ఏడవకండి అని శ్రీతన్ చెప్తుంటే, శ్రీతన్ ఒకసారి ఇలా రా అని ఆనంది శ్రీతన్ని పక్కకు పిలుచుకొని పోతుంది. అక్కా, నాకు చైత్ర కావాలి, ఆంటీని చూస్తుంటే చైత్రాన్ని నాకు దూరం చేసేలా ఉంది అని అంటాడు. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఆవిడ దేనికో భయపడుతూ ఉంది, అందుకే కూతుర్ని తీసుకుని ఊరు వదిలిపోవాలనుకున్నారు. ఈ టైంలో నువ్వు ప్రేమ పంచాయతీ అని పెడితే ఆవిడేమైపోవాలి అని చెప్తుంది ఆనంది. అంటే నాకు చైత్ర మీద ఉన్న ప్రేమని మర్చిపోమంటావా అక్కా అని అడుగుతాడు. ముంగటి పరిస్థితి అర్థం చేసుకో, ఆవిడ ఖాళీ చేసిన ఇంటికి మళ్ళీ ఫోన్ అని అంటున్నారంటే ఆవిడకి ఎవరినుంచో ప్రమాదం ఉంది. ఇప్పుడు మనం చేయాల్సింది ఆవిడికి భయాన్ని పోగొట్టడం. ఆవిడ అసలే పేషెంట్, నువ్వింకా ఈడనే ఉన్నావు అంటే ఆవిడకి ఏమవుతుందో అని భయంగా ఉంది. ముంగటి నువ్వు ఇంటికి పో అని అంటుంది. అక్క మరి చైత్ర అంటాడు. వాళ్ళని కేసు నుంచి బయటికి తీసుకురావాలి, ఆ తర్వాత ఆవిడ ఎందుకు భయపడుతుందో అడిగి తెలుసుకోవాలి. ఆ ప్రాబ్లంని కూడా క్లియర్ చేస్తే గప్పుడు మీ పెళ్లికి ఆవిడ ఒప్పుకుంటుంది, మీ ఇద్దరిని కలుపుతాను అని మాటిచ్చాను, నా మాట నిలబెట్టుకుంటాను అంటుంది. Thanks అక్క, మరి వాళ్ళని ఇక్కడికి తీసుకురతావని శ్రీతన్ అడుగుతాడు. ఎక్కడో ఒకచోట సేఫ్ ప్లేస్లో పెట్టాలి, అది నేను చూసుకుంటాను, ముంగటి నువ్వు ఇంటికి వెళ్ళు, నా మాట విను అంటుంది. సరే అక్క అంటాడు. సరే అక్క అనుడు కాదు, మళ్ళా నేను చెప్పేంతవరకు వాళ్ళని డిస్టర్బ్ చేయదు సరేనా అంటుంది. సరే అని శ్రీతన్ చైత్ర వైపు చూసి బాధపడుతూ వెళ్ళిపోతాడు. చైత్ర కూడా శ్రీతన్ వైపు చూసి శ్రీతన్ శ్రీతన్ అంటూ ఉంటుంది. మేడం, శ్రీతన్ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని అడిగితే, అతను ఎక్కడికి వెళ్ళిపోతే నీకెందుకే, మనం వెళ్ళిపోదాం పద అని పూర్ణిమ కోపంగా గట్టిగా చెప్తుంది. ఎక్కడికి వెళ్తారు అని ఆనంది అడుగుతుంది. మా గురించి ఎవరికి తెలియని చోటికి అని పూర్ణిమ చెప్తుంది. అయితే మా ఇంటికి రండి అని ఆనంది చెప్పగానే పూర్ణిమ ఒక్కసారిగా షాక్ అయ్యి ఆనంది వైపు చూస్తుంది. మా అత్తయ్య గారితో నేను మాట్లాడతాను, ఆడ ఉంటే మీకే భయం ఉండదు అని ఆనంది చెప్తూ ఉంటే, నేను భయపడేది మీ అత్తయ్య గారికి, ఆవిడ కంట్లో మళ్ళీ పడ్డానుంటే నన్ను బ్రతకనివ్వదు మీ అత్తయ్య అని మనసులో అనుకుంటుంది పూర్ణిమ. ఏంటి ఆలోచిస్తున్నారు, నాతో రండి అని ఆనంది చెప్తుంది. వద్దమ్మా, మేం ఎవరింటికి రాము అని చెప్తుంది. అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం పదండి, తెలిసిన వాళ్ళ ఎవరి ఇంటికి వద్దమ్మా అని చెప్తుంది పూర్ణిమ. అయితే ఎవరూ తెలియని కొత్త ఇంటికైతే మీరు వస్తారు కదా అని అడుగుతుంది ఆనంది. మాకోసం నువ్వెందుకమ్మా ఇబ్బంది పడాలి అని పూర్ణిమ చెప్తుంది. బాధ్యత తీసుకోకూడదు, తీసుకుంటే మధ్యలోనే వదిలేయకూడదు అని మా జ్యోతమ్మ చెప్పింది. మిమ్మల్ని మధ్యలోనే వదిలేయలేను అని చెప్పి సీనుకు ఫోన్ చేసి, సీను నాకు హెల్ప్ చెయ్యాలి అని ఫోన్ మాట్లాడుతుంది ఆనంది. ప్రమాదం ఎక్కడో లేదు, నా ముందే ఉందమ్మా. నువ్వు సునంద కోడలివి కదా, ఇప్పుడు మీ అత్తయ్యగారికి నా గురించి చెప్తే ఆ పరిస్థితి ఏంటి అని పూర్ణిమ అనుకుంటుంది.
ఇంకా ఆదిత్య వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆదిత్య దగ్గరికి సునంద వస్తుంది. ఆది, బాగా బిజీగా ఉన్నట్టున్నావ్. పర్లేదమ్మా, నాతో ఏమన్నా మాట్లాడాలా? నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టే ఉందిరా. నీ వయసుకున్న సరదాలో సంతోషాలు పక్కన పెట్టి కంపెనీ భవిష్యత్తు కోసం కష్టపడుతున్నావు అని అంటుంది. అవునమ్మా, సౌత్ మొత్తం మన కంపెనీని ఎక్స్పాండ్ చేయాలన్నదే నా కోరిక. కొంచెం కష్టమే, బట్ డెఫినెట్గా రీచ్ అవుతానమ్మా. ఆల్ the best నాన్నా అంటుంది. Thanks అమ్మా అంటాడు. ఈ మధ్య నాకు బాగా అలసటగా ఉంటుందిరా. కోపం, చిరాకు నా కంట్రోల్లో ఉండడం లేదు. ఏం చేస్తే బెటర్ అంటావ్ అని అడుగుతుంది. Nature is the best remedy for mental stress అమ్మా అని అంటాడు. You're right ఆది, అందుకే మీ నాన్న నేను కొద్ది రోజులు ఎక్కడికన్నా బయటికి వెళ్తే మంచిదనిపించింది. నీకు అన్ని విషయాలు తెలుసు కదా, ఇక్కడే ఉంటే అదే ఆలోచనలో ఉంటాము అని చెప్తుంది. అయితే ఇంకేం ఆలోచించకుండా మీ ఇద్దరూ ఎక్కడికన్నా హ్యాపీగా వెళ్ళిరండి అని చెప్తాడు. నువ్వే నాకు హెల్ప్ చెయ్యాలి నాన్నా అని అంటుంది. ఏం హెల్ప్ అమ్మా అని అడిగితే, నువ్వెళ్ళి మీ నాన్నతో అమ్మ స్విట్జర్లాండ్కి టికెట్స్ బుక్ చేసింది, సరదాగా వెళ్ళిరండి అని చెప్పు అని చెప్తుంది. నువ్వే అడగొచ్చు కదమ్మా అని అంటాడు. ఆయన రానంటే అని చెప్తుంది. నువ్వడిగితే రానంటాడా అని అంటాడు. కొన్ని అర్థం కావాలి అంటే నువ్వే అడగాలి నాన్నా, ప్లీజ్ అని అంటుంది. సరే అమ్మా, నాన్నెక్కడున్నారు అని అడుగుతాడు. బాల్కనీలో ఉన్నాడు అని చెప్తుంది. అయితే నేనిప్పుడే వెళ్ళి అడుగుతాను అంటాడు. పూర్ణి ఏ పోలీస్ స్టేషన్లో ఉందో, ఏ పరిస్థితిలో ఉందో తలుచుకుంటేనే బాధగా ఉంది అని శశికాంత్ అనుకుంటూ ఉంటే, నాన్నా అని వస్తాడు ఆదిత్య. ఏంటాది అంటాడు. చిన్నప్పుడు మీ స్కూల్లో హాలిడేస్ ఇచ్చేవాళ్లా అని అడుగుతాడు. ఇచ్చేవాళ్లు అని చెప్తాడు. దసరా హాలిడేస్కి కాని సమ్మర్ హాలిడేస్కి కాని ఎక్కడికి వెళ్ళేవాడివి అని అడుగుతాడు. నేను మా అమ్మమ్మగారింటికి వెళ్ళేవాణ్ణి అని చెప్తాడు శశికాంత్. వెరీ నైస్ నాన్నా, ఇప్పుడు నేను నీకు 15 డేస్ హాలిడేస్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్తాడు. దేనికి అని అడుగుతాడు. అవి సమ్మర్ హాలిడేస్ అయితే ఇవి సన్ హాలిడేస్ అని అంటాడు ఆదిత్య. నన్నేం చేయమంటావ్ అని అడుగుతాడు శశికాంత్. అమ్మని తీసుకుని స్విట్జర్లాండ్కి వెళ్ళండి అని ఆదిత్య చెప్పగానే ఒక్కసారిగా షాకవుతాడు. మేనేజర్కి కాల్ చేసి టికెట్స్ బుక్ చేయమని చెప్తాను, మార్నింగే ప్రయాణము అని ఆదిత్య మేనేజర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆది, నువ్వెవ్వరికి కాల్ చేయొద్దురా, నేనెక్కడికి వెళ్ళను అని చెప్తాడు శశికాంత్. అదేంటి నాన్నా అంటాడు. మీ అమ్మ కూడా కోరుకోవడం లేదు అని శశికాంత్ చెప్తూ ఉంటే, నేను కోరుకుంటున్నానండి అని అంటూ వస్తుంది సునంద. అమ్మ ఓకే అన్న తర్వాత మీకు చెప్తున్నాను నాన్నా అని ఆదిత్య చెప్తాడు. ఇక్కడే ఉంటే పూర్ణి కోసం నేనెక్కడ వెళ్తాను అని నన్ను ఈ దేశంలోనే లేకుండా చేయాలనుకుంటున్నావు కదా అని శశికాంత్ మనసులో అనుకుంటాడు. అమ్మా రెడీ, మీరు కూడా రెడీ అయ్యారు కదా అని ఆదిత్య అంటాడు. సారీరా, నేనెప్పుడూ ఎక్కడికి జర్నీ చేయలేను అని చెప్తూ ఉంటే, కరెక్టేనండి, ఇప్పుడు మీరు జర్నీ చేయలేరు. ఆది, మీ నాన్న జర్నీ చెయ్యాలి అంటే నువ్వొక పనిచెయ్యాలి. మేనేజర్కి ఫ్లైట్ టికెట్స్ కోసం ఫోన్ చేస్తావు కదా, ఒక టికెటు మీ నాన్న పేరు మీద, రెండో టికెట్ ఎవరి పేరు మీద నువ్వు గెస్ చేయగలవా? ఏమండి మీరు గెస్ చేయగలరా అని అడుగుతుంది. ఎవరి పేరు మీదమ్మా అని అడుగుతాడు ఆదిత్య. మీ నాన్న పక్కన రాయాల్సిన ఆ రెండో పేరు పూర్ణిమ. ఆ రెండో పేరు మీ నాన్న పక్కన ఉంటే చాలు, ప్రపంచంలో ఏ దేశమైనా పోతారు అని చెప్తూ ఉంటుంది సునంద. ష్ అంటాడు శశికాంత్. మీరింక మాట్లాడకండి. మీరిప్పుడు నాతో ఎందుకు రానంటున్నారో కారణం చెప్పగలరా? మీరు చెప్పలేరు, నేను చెప్తాను. నాకు భయపడి పూర్ణిమ ఎక్కడ ఈ సిటీ వదిలి వెళ్ళిపోతుందో అని మీరు తెగ బాధపడుతున్నారు. మీ ఫోన్ నేను లాక్కున్నాను గానీ లేదంటే మీరు ఈ పాటికే ఫోన్ చేసి మాట్లాడేవారు. మీరు నాతో ఎక్కడికి రానవసరం లేదు, ఎవరితో మాట్లాడుకోవాలో మాట్లాడుకోండి అని ఫోన్ శశికాంత్ చేతిలో పెట్టి కోపంగా వెళ్ళిపోతుంది సునంద. ఏంటి నాన్న మీరు అమ్మ అడిగినప్పుడు వస్తానని చెప్పొచ్చు కదా, ఎందుకు అమ్మని బాధపెడతారు అని ఆదిత్య కూడా శశికాంత్ని అని వెళ్ళిపోతాడు. నీకసలు నిజం తెలీదురా, తెలిస్తే నువ్విలా మాట్లాడవు. అయినా తప్పంతా నాదే.
మొయ్యలేని బంధాల్ని నేనెందుకు భుజనెత్తుకోవాలి? నమ్మించి నడిసముద్రంలో వదిలేశాను. ఇంతకు మించిన పాపం లేదు నాకు. ఈ జన్మకి మనశ్శాంతి లేదు. పూర్ణి, నన్ను నువ్వు క్షమించొద్దు అని చాలా బాధపడిపోతాడు శశికాంత్. ఇంకా ఆనంది పూర్ణిమను తీసుకొని చైత్రాని సీను చెప్పిన ప్లేస్కి వస్తుంది. అమ్మాడి, వీళ్ళుండనికి చూసిన ఇల్లు ఇదే. ఓనర్ బెంగళూరులో ఉంటాడు. ఎవరితోనూ ఏ ప్రాబ్లం ఉండదు. కిరాయి కూడా చాలా తక్కువ అని సీను చెప్తూ ఉంటే, సీను, మీరివన్నీ మనము తర్వాత మాట్లాడుకోవచ్చు అని చెప్తుంది. మీరేమీ భయపడకండి సీను అని నా దోస్తు, మీరిక్కడున్న ముచ్చటే ఎవ్వరికీ తెలవదు. నన్ను నమ్మండి. చూద్దాం పదండిరా చైత్ర అని ఆనంది లోపలికి పిలుచుకొని పోతుంది. ఇండ్లను చూసి, ఇండ్లు ఎట్లుందమ్మా అని అడుగుతుంది పూర్ణిమ. బాగుంది, కాకపోతే నువ్వు నాకొక మాటివ్వాలి అంటుంది పూర్ణిమ. ఏంటమ్మా చెప్పండి అంటుంది. మేమిక్కడుంటున్నట్లు ఎవ్వరికీ చెప్పొద్దు అని పూర్ణిమ చెప్తే ఆనంది, సీను ఆశ్చర్యపోయి, మీరు విజయవాడ నుంచి ఇప్పుడే హైదరాబాద్కి వచ్చిండ్రు. ఆ లెక్కం చూస్తే ఈడ మీకెవరూ తెలియదు. మరి మీరు ఎవరికి భయపడుతున్నారు? మీక్కడ ఎవరైనా శత్రువులున్నారా? మిమ్మల్ని బెదిరిస్తున్నారా? అవన్నీ మనసులో పెట్టుకొని చైత్రా ప్రేమను దూరం చేయాలనుకుంటున్నారా అని ఆనంది అడుగుతూ ఉంటే, నా శత్రువు మీ అత్తగారే అమ్మా. నువ్వు సునంద కోడలువని నాకు ముందే తెలిస్తే నీకు మేం దూరంగా ఉండేవాళ్లం. కాని చెయ్యి దాటిపోయింది. ఇప్పుడు దూరంగా ఉండేవాళ్లం. కాని నువ్వు తప్ప మమ్మల్ని విడిపించేవాళ్లు ఎవ్వరూ లేరు. అందుకే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాను అని పూర్ణిమ మనసులో అనుకుంటుంది. చెప్పండి, మీ సమస్య ఏంటి అని అడుగుతుంది ఆనంది. చెప్పలేనమ్మా, అది చెప్పుకునేది కూడా కాదు. ఒకవేళ సమస్య ఏంటో చెప్పినా నువ్వు మాకు సహాయం చేస్తాను అంటే నీ సహాయం మాకు అవసరం లేదు అని పూర్ణిమ చెప్తుంది. అదేంటమ్మా, మీరున్న పరిస్థితి ఎటువంటిదో మీకు తెలవదా అంటుంది ఆనంది. నువ్వు తప్ప మమ్మల్ని కాపాడ్డానికి ఎవ్వరూ రారు, ఎవ్వరూ లేరు. కాని మేమిక్కడున్నట్టు నువ్వు ఎవరితోనో చెప్పకూడదు. చివరికి చైత్ర నీ ప్రేమించిన అబ్బాయి కూడా నా పేరుగాని మా ఉనికిని గాని ఎవ్వరితో చెప్పను అంటేనే ఇక్కడుంటాము. లేదంటే మమ్మల్ని వదిలేయండి, మా దారిని మేం వెళ్ళిపోతాము అంటుంది పూర్ణిమ. చూడమ్మా, మీరుదో బాధలో భయంలో ఉన్నారు. మా అత్తయ్యగారు సునందగారు చాలా మంచిది. ఎవరివల్ల మీరు భయపడుతున్నారు? చెప్తే నేను అత్తయ్యగారికి చెప్పి మీరు ఎవరికీ భయపడకుండా చేస్తాను అని ఆనంది చెప్తూ ఉంటే, చంపేది ఆవిడైతే ఆవిడికేమని చెప్తాను అని పూర్ణిమ మనసులో అనుకుంటుంది. చెప్పండి, మా అత్తయ్యగారికి ఫోన్ చేయమంటారా అని ఆనంది అడిగితే, వద్దమ్మా, నీకు ఆ అబ్బాయికి తప్ప మేమెక్కడున్నామో ఎవ్వరికీ తెలియకూడదు. చైత్ర మీ ఆఫీస్లో పనిచేసింది కాబట్టి నువ్వు మీ ఇంట్లో చెప్తావేమో, అది కూడా చెప్పొద్దు. వీలైనంత త్వరగా మమ్మల్ని కేసు నుంచి బయటపడేశావు అంటే మేం ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాము. ప్లీజమ్మా, నీకు దండం పెడతాను, మాకీ సహాయం చేసి పెట్టండి అని పూర్ణిమ రెండు చేతులు జోడించి ఆనందిని ప్రాధేయపడుతుంది. వద్దమ్మా, మీరింతగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ సమస్య నేను తీరుస్తాను అని ఆనంది చెప్తూ ఉంటే, నువ్వు మా జాడ ఎవ్వరికీ చెప్పనంతవరకు మేమిక్కడే ఉంటామమ్మా అని పూర్ణిమ చెప్తుంది. నేను బయట ఎవ్వరికీ చెప్పను అని ఆనంది అంటుంది. నా భయం నాడి.
కాని నువ్వు చాలా మంచిదానివి. సునంద ఎలాంటిదైనా మంచి కోడలే దొరికింది అని పూర్ణిమ మనసులో అనుకుంటున్నా, చైత్ర, మనము కిచెన్ను బెడ్రూమ్ చూసొద్దాం కదా అని ఆనంది అంటుంది. అప్పుడే సునంద నుంచి కాలొస్తుంది ఆనందికి. నేనిస్తానమ్మా అంటూ పూర్ణిమ ఫోన్ని తీసుకుని సునంద ఫోటోను చూసి భయపడుతుంది. అది చూసిన ఆనంది, మీ చెయ్యేంటలా వణుకుతోంది అని అడుగుతుంది. ఏమీ లేదమ్మా అంటుంది పూర్ణిమ. ఇంక ఫోన్ తీసుకుని మా అత్తయ్యగారు కాల్ చేస్తున్నారు, మా అత్తయ్యగారు అంటూ నిజం చెప్పదు కదా అని భయపడుతూ ఉంటుంది పూర్ణిమ. ఆనంది ఎక్కడున్నావు అని అడుగుతుంది సునంద. అత్తయ్యగారు నేను అని చెప్పబోతూ ఉంటుంది. ఆనందిని చూసి పూర్ణిమ భయపడుతూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.